హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు mamidikaya kattiparigala kura ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రేకులు మిక్సీ పెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, తరిగిన మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టి అందులో కొద్దిగా నూనె పోసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని కొద్దిగా పసుపు వేసి కలపాలి. తర్వాత తరిగి పెట్టిన మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా కలపాలి. 5 నిమిషాల తర్వాత 1.5 స్పూను కారం వేసి ముందుగా మిక్సీ పట్టి ఉంచిన వెల్లుల్లి, ధనియాలు పేస్టు వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక లోట నీళ్ళు పోసి కలపాలి. ఇప్పుడు కరిగి నుంచిన కట్టె పరిగెలు ఆ పులుసులో వేసుకోవాలి. వేసిన తర్వాత అన్నీ కలిసేలా ఒకసారి పానును కలపాలి.
ఇప్పుడు కరిగి నుంచిన కొత్తిమీర దానిపై చల్లాలి. తర్వాత మూత పెట్టి ఒక 15 నిమిషాలు ఉడకనివ్వాలి. అంతే, గుమగుమలాడే mamidikaya kattiparigala kura రెడీ.